జీవితంలో సంకటహర చతుర్థి అనేటటువంటిది చేసుకుని తీరాలి. సంకటహర వినాయకుడు అంటే ఆయన సంకటంలో పడిపోయి జీవితంలో ఇక పైకి రాలేకపోయినటువంటి అత్యంత ఇరుకైన ప్రదేశంలో చిక్కుకుపోయిన వాణ్ణి కూడా, అంత కష్టంలో పడిపోయిన వాణ్ణి కూడా పైకెత్తుతాడు. విచిత్రమైన పరిస్థితుల్లో నేను ఈ ప్రమాదంలో ఇరుక్కుపోయాను, ఇక నేను బయటికి రాలేను అన్నప్పుడు ఆ వ్యక్తి ఎంత కష్టంలో ఉంటాడో అంతటి కష్టం కలగడాన్ని సంకటము అని పిలుస్తారు. అటువంటి సంకటాన్ని కూడా తీయగలిగిన వాడు ఎవరు అంటే విఘ్నేశ్వరుడు. మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే విఘ్నేశ్వరుడు విఘ్నములను పోగొట్టడమే కాదు, విఘ్నములను కల్పిస్తాడు కూడా. అంటే కృష్ణ పరమాత్మ అంతటి వాడు భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి చవితి నాడు వినాయకుడిని ప్రార్థన చేస్తే ఈ వ్రతాన్ని ఇట్లా చెయ్యమని చెప్పిన వాడు విఘ్నేశ్వరుడే. సాధ్యమైనంత వరకు సంకటహర చతుర్థి వ్రతాన్ని ప్రతి వారు సంవత్సరంలో ఒకసారైనా చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. శుక్లపక్షంలో చవితి నాడు వినాయక వ్రతం, కృష్ణపక్షంలో వచ్చేటటువంటి చవితి చతుర్థి తిథి నాడు మళ్ళీ వినాయక వ్రతం, అంటే మళ్ళీ విఘ్నేశ్వరుడికి పూజ. సంకటహర చతుర్థి వ్రతము అన్న మాట అన్వయం కావాలి అంటే విఘ్నేశ్వరుడి పూజ పూర్తి చేసేసి పక్కన రోహిణీ సహిత చంద్రుణ్ణి, ఆవు మూత్రము ఆవు పేడ ఈ రెండూ కూడా చాలా పవిత్రమైనవి అని వేదములు కూడా కీర్తిస్తున్నాయి. అందుకే మీరు ఎప్పుడైనా ఏదైనా వ్రతం కల్పం చదివితే ఇంటికి ఈశాన్య భాగమునందు ఆవు పేడతో అలికి అని ఉంటుంది. ఆవు పేడ తగిలినంత మాత్రం చేత ఆ భూమి శుద్ధి అవుతుంది. గోవు తిరిగిన ప్రదేశం కన్నా పరమ పవిత్రమైనది లోకంలో ఉండదు. అటువంటి ఆవు పేడలో గోమూత్రములో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే గోవుకి పృష్ఠభాగమునందు పూజ, ఏనుగుకి కుంభస్థలంలో లక్ష్మీదేవి ఉంటుంది, ఆవుకి వెనక తట్టులో ఉంటుంది, తామర పువ్వులో ఉంటుంది, బిల్వం మారేడు దళంలో ఉంటుంది. ఐదవ స్థానం సువాసిని పాపట తీసుకునేటటువంటి ప్రారంభ స్థానంలో సింధూరం కానీ కుంకం కానీ పెట్టుకుంటారు. అక్కడ లక్ష్మీదేవి నివాసం చేస్తుంది. ఈ ఐదు లక్ష్మీదేవికి శాశ్వత స్థానములు అని చెప్తోంది శాస్త్రం.
అందుకని ఏనుగు ముఖం చూడడం లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి కారణం. ఏనుగు ముఖం విఘ్నేశ్వరుడికి ఉంది కాబట్టి ఆయనది శ్రీముఖం, సుముఖం. అందుకని విఘ్నేశ్వరుణ్ణి పొద్దున్నే ఒక్కసారి చూసి నమస్కారం చేస్తే చాలు. అది లోకంలో ఎక్కడా లేని విశేషం. ఒక్కసారి ఆయన ముఖం వంక చూసి నమస్కారం చేసి పదహారు నామములు ఉన్న శ్లోకం చెప్పి బయటికి వెడితే చాలు, విజయం సిద్ధిస్తుంది అని. రెండవది ఆయన యొక్క అపారమైన కరుణ. ఇంకా అంతా ఇంత కరుణ కాదు విఘ్నేశ్వరుడిది. ఆయన క్షమించినంత తొందరగా ఎవ్వరూ క్షమించరు. మీరు చూడండి, అందరికన్నా ఎక్కువగా మరిచిపోయే లక్షణం ఎవరికి ఉంటుంది అంటే పిల్లల యందు ఉంటుంది. మీరు పిల్లలు అనేటప్పటికీ ఒక విషయం జ్ఞాపకానికి తెచ్చుకోవచ్చు. పెద్దవాళ్ళు ఏదైనా తింటున్నారనుకోండి, ఎవరో పెద్దలు వచ్చారు ఇంటికి, ఇంట్లో భోజనమో పలహారమో చేస్తున్న పెద్ద ఆయన ఆ పళ్ళెం పట్టుకునో లేకపోతే చేతిలో ఏ ఉండ్రాయో కుడుమో పట్టుకుని తింటూ వీధిలోకి వెళ్ళి స్వాగతం పలకడు. ఆ పళ్ళెం లోపల పెట్టి తాను వెడతాడు. విఘ్నేశ్వరుడు ఒక్కడు మాత్రం చేతిలో కుడుము పట్టుకుని తిరుగుతూ ఉంటాడు. అంటే పిల్లవాడి లక్షణం. పిల్లవాడు చూడండి, తాతగారు ఎవరో పెద్దవాళ్లతో మాట్లాడుతుంటే వచ్చి తాతగారు తాతగారు అని విసిగిస్తాడు. తాతగారు కాసేపు పక్కకి పో అని విసుక్కుంటే కోపం వచ్చి పక్కకి వెళ్ళిపోయి తాతగారు నన్ను దెబ్బలాడారని మనసులో పెట్టుకుని బాధపడతాడు, ఏడుస్తాడు. వాళ్ళు వెళ్ళిపోగానే తాతగారు పిలిచి, ఒరే ఇదిగో ఈ పండు తిను అంటే మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చేసి తాత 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 అంటూ ఒళ్ళోకి ఎక్కి కూర్చుని తాతతో కబుర్లు చెప్తాడు. అంటే ఆయన మనసుకి కలిగినటువంటి కష్టాన్ని చాలా తొందరగా ఒక బాలుడు ఎలా మరిచిపోతాడో అలా మరిచిపోయి క్షమించగలిగినటువంటి గుణం, అనుగ్రహించగలిగిన గుణం విఘ్నేశ్వరుని యందు ఉంది. అందుకని ఆయన బాలరూపంతో ఎప్పుడు చేతిలో కుడుము పట్టుకుని తిరుగుతూ ఉంటాడు. అది కారణం బాలగణపతి అని. ఎప్పటికీ ఆయన పరమశివుని యొక్క పెద్ద కుమారుడు. తమిళ దేశంలో పిళ్ళయార్ పిళ్ళయార్ అంటుంటారు. అంటే పెద్ద కొడుకు, పెద్ద కొడుకు. ఎప్పటికీ అలా పెద్ద కొడుకు ఒక పిల్లవాడిగా ఉండిపోవడానికి కారణం ఏమిటంటే ఆయన యొక్క క్షమాగుణం. ఇది రెండవ లక్షణం. ఇక మూడవ లక్షణం ఏమిటి అంటే విఘ్నేశ్వరుణ్ణి స్మరించినంత మాత్రము చేత విఘ్నము తొలగిపోతుంది. విఘ్నము అంటే పరమ ప్రమాదకరమైనది. అది కార్యహంతి అంటే ఇక కార్యము జరగకుండా చేసేస్తుంది. ఏదో కష్టపడితే కార్యం జరగడం కాదు, అసలు ఇక ఆ కార్యం జరగదు, అర్ధంతరంగా ఆగిపోతుంది. అట్లా కార్యం ఆగిపోయింది అంటే విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం లేదు అని గుర్తు.
అందుచేత విఘ్నమును తొలగించి కార్యము జరిగేటట్లు చేయగలిగిన వాడెవరు అంటే విఘ్నేశ్వరుడు. విచిత్రమైన విషయం ఏమిటంటే, ఇంత గొప్ప అనుగ్రహం ఇవ్వగలిగినటువంటి విఘ్నేశ్వరుడు కేవలముగా తనకేదో పెద్ద ఉపకారం చేస్తే, చాలా గొప్ప పూజ చేస్తే అనుగ్రహించడం కాదు, పరమ తేలికగా అనుగ్రహిస్తాడు. ఎంత తేలికగా అనుగ్రహిస్తాడు అంటే నాలుగు గరికపోచలు తీసుకొచ్చి ఆయన పాదముల మీద సమర్పించినంత మాత్రం చేత ఆయన ప్రసన్నుడైనాడు. అందుకే ఎక్కడా లేని రీతిలో ఈ గరికతోటి విఘ్నేశ్వరుడికి పూజ అంటే ఆయన యొక్క సౌలభ్యాన్ని ఆ పూజ తెలియచేస్తుంది. అటువంటి విఘ్నేశ్వరుడి పూజ మీరు గమనిస్తే మీకు ఒక విచిత్రం కనపడుతుంది. శ్రీరామ నవమి ఉందనుకోండి, చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే నవమి శ్రీరామ నవమి. కృష్ణాష్టమి ఉందనుకోండి, శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి నాడు వచ్చేటటువంటిది కృష్ణాష్టమి. మాస శివరాత్రి ఉందనుకోండి, ప్రతి నెల కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి మాస శివరాత్రి. శుక్లపక్షంలోనైనా వస్తుంది, కృష్ణపక్షంలోనైనా వస్తుంది. పౌర్ణమి అమ్మవారికి అత్యంత పూజకి యోగ్యమైనటువంటి తిథి, అది నెలలో ఒక్కమారు వస్తుంది. కానీ విఘ్నేశ్వరుడికి సంబంధించినటువంటి పూజ శుక్లపక్షంలోనూ కృష్ణపక్షంలోనూ రెండు సార్లు వస్తుంది. శుక్లపక్షంలో వచ్చేటటువంటి నాలుగవ తిథి ఏదైతే ఉందో ఆ చతుర్థి విఘ్నేశ్వరుడి యొక్క పూజకి ఉద్దేశింపబడింది. వరసిద్ధి వినాయక వ్రతకల్పము అని భాద్రపద మాసంలో శుక్లపక్షంలో చతుర్థి చతుర్థి తిథి నాడు చేస్తారు. మళ్ళీ సంకటహర చతుర్థి అని కృష్ణపక్షంలో వచ్చేటటువంటి చతుర్థి అంటే నాలుగవ తిథి నాడు చేస్తారు. విచిత్రం ఏమిటంటే శుక్లపక్షంలో వచ్చే నాలుగవ తిథి నాడు విఘ్నేశ్వరుడికి వ్రతం, కృష్ణపక్షంలో వచ్చేటటువంటి నాలుగవ తిథి నాడు కూడా విఘ్నేశ్వరుడికి వ్రతం. ఈ రెండూ కూడా విఘ్నేశ్వర సంబంధమైన వ్రతాలే. ఇంకా విచిత్రమైన విష విషయం ఏమిటంటే ఈ రెండు వ్రతాలని నిర్ణయించినటువంటి వాడు కూడా విఘ్నేశ్వరుడే. ఇవి ఇట్లా జరగాలి, ఈ కల్పం ఇట్లా ఉండాలి, ఇటువంటి కథ చెప్పుకోవాలి అని దానికి నిర్ణయం చేసినటువంటి వాడు కూడా విఘ్నేశ్వరుడే. నిజానికి సంకటం అనేటటువంటి మాట ఊహ చేయడానికే పరమ భయంకరమైనది. జీవితంలో ఏ కారణం చేత కూడా రాకూడని కష్టం ఏది అంటే సంకటం. సంకటము అన్న మాటకు అర్థం ఏమిటంటే ఇరుకైన దాని యందు చిక్కుకొని పోవుట.
మీకు బాగా అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే, ఎవరో ఒక వ్యక్తి నడుస్తున్నాడు. నడుస్తుండగా ఆయన నడుస్తున్న చోట ఉన్నటువంటి రాయి అపభ్రంశమై ఆయన పడిపోయాడు. ఆ పడిపోయినప్పుడు ఏమైపోయింది అంటే రెండు పెద్ద పెద్ద బండరాళ్ల మధ్యలోకి దిగిపోయాడు. ఇప్పుడు ఆయన బండరాళ్ళు తొలగించలేడు, ఆయన పైకి రాలేడు. ఎవరైనా పట్టుకుని పైకి లాగుదామన్నా జారిపోవడం అయితే జారిపోయాడు, కానీ ఆయన ఆ ఇరుకులోంచి పైకి రాలేడు. బలవంతంగా లాగే ప్రయత్నం చేశారనుకోండి, ముక్క ఊడిపోతాడంతే తప్ప ఆయన్ని పైకి లాగలేరు. ఇప్పుడు ఆయన రెండు బండరాళ్ల మధ్యలో ఇరుక్కుపోయి పైకి రాలేక ఆ ఇరుకులో ఉండిపోతే ఆయన ఎంత భయాన్ని పొందేస్తాడో. అక్కడ ఇరుక్కుపోయిన వాడు ఇక పైకి రాలేను, నా ప్రయత్నం సరిపోదు, బయట ఉన్న వాళ్ళు కూడా నన్ను తీయడం సాధ్యం కాదు, అటువంటి విచిత్రమైన పరిస్థితుల్లో నేను ఈ ప్రమాదంలో ఇరుక్కుపోయాను, ఇక నేను బయటికి రాలేను అన్నప్పుడు ఆ వ్యక్తి ఎంత కష్టంలో ఉంటాడో అంతటి కష్టం కలగడాన్ని సంకటము అని పిలుస్తారు. అటువంటి సంకటాన్ని కూడా తీయగలిగిన వాడు ఎవరు అంటే విఘ్నేశ్వరుడు. మీరు అందుకే కొంచెం జాగ్రత్తగా పరిశీలిస్తే కాలంలో భాద్రపద మాసంలో వస్తుంది విఘ్నేశ్వరుని యొక్క ఈ చతుర్థి. కారణం ఏమిటంటే మీరు చూడండి, శ్రావణ మాసం వర్షాలు, నభోమాసం అంటారు. నల్లటి మబ్బులు ఆకాశంలో బాగా కిందకి దిగి వచ్చేస్తాయి. వచ్చేసి చీకటిగా ఉండి విశేషంగా వర్షం పడుతుంది. భాద్రపద మాసం వచ్చేటప్పటికి అంతకు ముందు శ్రావణ మాసంలో వర్షాలు పడిపోయిన కారణం చేత తీగలు డొంకలు అన్నీ పెరిగిపోతాయి. అరణ్యంలో ముందు శాకాహారం తినే ప్రాణులు బాగా తింటే తప్ప మాంసాహారం తినే ప్రాణులకు ఆహారం దొరకదు. ముందు ఒక కుందేలో లేడో జింకో కడుపు నిండా తిన్ననుకోండి, అప్పుడు మాంసాహారం తినే పెద్ద పులి సింహం లాంటివి జింకనో తింటాయి. అది తినాలంటే అరణ్యంలో స్వేచ్ఛగా తిరగాలి. తిరగడానికి తీగలు మొక్కలు డొంకలు అడ్డొచ్చేస్తాయి. అప్పుడు దాన్ని తొలగించేది ఎవరు అంటే మొట్టమొదట ఏనుగు నడుస్తుంది. ఏనుగు కేవలం నడిచి వెళ్ళిపోతుంది. ఏనుగు యొక్క శరీరమే దానికి గొప్ప ఉపకరణం. అది నడిచి వెళ్ళిపోతుంటే తీగలు అవి అన్ని తెగిపోతాయి. దాని తొండంతో అది అడ్డొచ్చిన వాటన్నింటినీ తోసుకుంటూ కాళ్లతో తొక్కుతూ వెళ్ళిపోతుంది. ఏనుగు వెళ్ళిపోయిందనుకోండి, మార్గం వచ్చేస్తుంది. ఆ మార్గంలో లేళ్లు జింకలు వెళ్ళిపోతాయి. నాయకుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే ముందు నుండి నడిపించగలిగినటువంటి వాణ్ణి నాయకుడు అంటారు. నయన నాయక, నయనం అంటే కన్ను, ఇది ముందు పనిచేస్తుంది, దూరంగా ఉన్నదాన్ని కూడా చూస్తుంది, మనసు దాని యందు అనురక్తమవుతుంది. ముందు కన్ను పెడుతుంది, నాయకుడు ముందెడతాడు.
నాయకుడి వెనక మిగిలిన వాళ్ళందరూ నడుస్తారు. ఆ నాయకుడు దారి తప్పాడు అనుకోండి, వెనక ఉన్న వాళ్ళందరూ కూడా దారి తప్పుతారు. నాయకుడే గోతిలో పడిపోయాడు అనుకోండి, వెనక ఉన్న వాళ్ళందరూ గోతిలో పడిపోతారు. అందుకని నాయకుడు విశిష్టమైన నాయకుడై ఉండాలి. వి అన్న అక్షరానికి సంస్కృతంలో గొప్పది అన్న అర్థం ఉంటుంది, చెడ్డది అన్న అర్థం ఉంటుంది. అది సందర్భాన్ని బట్టి వి ఎలా వాడారు అన్నది చూసుకోవాలి. వినాయకుడు అంటే విశిష్టమైన నాయకుడు. విఘ్నేశ్వరుడికి ఒక్క నమస్కారం పెడితే ఆయన ముందు నడుస్తాడు. ఆయన ముందు నడుస్తున్నాడు అనుకోండి, విఘ్నములన్నిటినీ పోగొట్టేస్తాడు. మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, విఘ్నేశ్వరుడు విఘ్నములను పోగొట్టడమే కాదు, విఘ్నములను కల్పిస్తాడు కూడా. ఒక్కొక్క చోట ఇద్దరు వినాయకులు ఉంటారు. ఇద్దరు వినాయకులు ఉంటే గుర్తు ఏమిటంటే, ఒకడు విఘ్నకరుడు, విఘ్నాన్ని కల్పిస్తాడు. ఇంకొక ఆయన విఘ్నహరుడు, విఘ్నాన్ని తీసేస్తాడు. విఘ్నం ఎందుకు కల్పిస్తాడు అంటే, ఒకడు అత్యంత ప్రమాదకరమైన పని ఏదో చేయబోతున్నాడు అనుకోండి, వాడు సమాజానికి అంతటికీ కూడా ప్రమాదము జరిగేటటువంటి పని సమాజం మీద అక్కసుతో చేయడానికి సిద్ధపడుతున్నాడు. వాడు చేద్దామనుకున్న పని జరగకుండా విఘ్నేశ్వరుడు అడ్డొచ్చి సమాజాన్ని కాపాడతాడు. అప్పుడు ఆయన విఘ్నకరుడు. అంటే చెడు చేసే వాళ్ళకి విఘ్నం కల్పించి చెడు జరగకుండా చేసి సమాజాన్ని కాపాడతాడు. మంచి చేసే వాళ్ళకి విఘ్నం అడ్డు రాకుండా చూసి విఘ్నాన్ని తొలగించి కాపాడతాడు. అందుకని విఘ్న కరుడు, విఘ్న హరుడు అని ఇద్దరు వినాయకులు ఒకే దేవాలయంలో కనపడితే అది గుర్తు. అటువంటి విఘ్నేశ్వరుడు సంకటహర వినాయకుడు. అంటే ఆయన సంకటంలో పడిపోయి జీవితంలో ఇక పైకి రాలేకపోయినటువంటి అత్యంత ఇరుకైన ప్రదేశంలో చిక్కుకుపోయిన వాణ్ణి కూడా, అంత కష్టంలో పడిపోయిన వాణ్ణి కూడా పైకెత్తుతాడు. నిజంగా చెప్పాలి అంటే జీవితంలో సంకటహర చతుర్థి అనేటటువంటిది చేసుకుని తీరాలి. సంకటహర చతుర్థి వ్రతం ఒక్కసారైనా చెయ్యాలి. నేనైతే ఏం చెప్తానంటే వ్యక్తిగతంగా సాధ్యమైనంత వరకు సంకటహర చతుర్థి వ్రతాన్ని ప్రతి వారు సంవత్సరంలో ఒకసారైనా చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, వేదవ్యాసుడు దేవీ భాగవతం చేస్తూ ఒక మాట అంటాడు. కాలో హి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయోః నరాణాం పరతంత్రాణాం పుణ్య పాపానుయోగత. భగవంతుడు మనకు ఒక సుఖాన్ని ఇస్తే మన పుణ్యాన్ని అడ్డుపెట్టి ఇస్తాడు.
మనకి దుఃఖాన్ని ఇస్తే మనం చేసిన పాపాన్ని అడ్డు పెట్టిస్తాడు. నేను చేసిన పుణ్యమేదో నాకేం తెలుసు, నేను చేసిన పాపమేదో నాకేం తెలుసు, అనుభవంలోకి వచ్చేశాక తెలుస్తుంది. అది అనుభవంలోకి వచ్చేసి సంకటం ఏర్పడిపోయిన తరువాత పరుగులు తీసే కన్నా అటువంటి సంకట స్థితి రాకుండా ముందే సంకటహర చతుర్థి వ్రతాన్ని చేసుకున్నారనుకోండి, శాస్త్రం మీద నమ్మకం ఉండడమే శ్రద్ధ అని పిలువబడుతుంది. దాని వలన వచ్చే ఇబ్బంది ఏముంది? పెద్దలు చెప్పారు, శాస్త్రాలు చెప్పాయి, పురాణాలు చెప్పాయి, ఆ సంకటహర చతుర్థి వ్రతం చేసుకుంటున్నాం. ఈ సంకటహర చతుర్థి వ్రతం అనేటటువంటిది పరమ ప్రఖ్యాతి వహించింది. సర్వసాధారణంగా సంకటమునందు ఒక రాజుగారు పడిపోయాడండి, ఒక మనిషి పడిపోయాడండి అన్నాను అనుకోండి, అప్పుడు అది సహజం కదా అంటాం. కాదు, సంకటం అనేది ఎంత కష్టమైనదో చెప్పడానికి ఆయన సాక్షాత్ పరిపూర్ణావతారమైన కరుణాసముద్రుడైన ఆయన అట్లా ఇరుక్కునే అవకాశం లేకపోయినా లోకానికి దాని యొక్క వ్యగ్రతని చూపించడానికి శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా సంకటంలో ఇరుక్కున్నాడు. అది ఆయన తొలగించుకోలేక కాదు, లోకానికి సంకటం ఎంత భయంకరంగా ఉంటుందో చెప్పడానికి సంకట స్థితిని ముందు కృష్ణుడు అనుభవించాడు. చూడండి, కష్టం తల్లి తండ్రి అనుభవించి పిల్లల్ని సుఖపెడతారు. అట్లా మనకి సంకటం కలగకుండా ఉండడం కోసం తాను సంకటమునందు కృష్ణ పరమాత్మ ఇరుక్కుని చతుర్థి వ్రతాన్ని చేసి, ఆ వ్రతం చేసిన కారణం చేత సంకటం నుంచి ఎలా పైకి రావచ్చో లోకానికి నిరూపించాడు. విశేషం ఏమిటంటే ఇందులో మేనమామ మేనల్లుడి యొక్క పాత్ర గొప్పది. మేనమామ కృష్ణ పరమాత్మ. ఎందుకనంటే పార్వతీదేవి యొక్క సోదరుడు కదూ నారాయణ నారాయణి. కృష్ణ పరమాత్మగా వచ్చినప్పుడు ఆయనేమో నంద యశోదల దగ్గర మొట్టమొదట వెళ్ళి పడుకున్నాడు. పుట్టినది దేవకీ వసుదేవులకి. ఆ దేవకీ వసుదేవులకి కూతురుగా యోగమాయ అమ్మవారు వచ్చింది. ఆమె జన్మించింది నంద యశోదలకి జన్మించింది. అంటే ఒకే తల్లిదండ్రులకు జన్మించిన కొడుకు కూతురు ఏమవుతారు? అన్నా చెల్లెళ్ళు అవుతారు. నారాయణ నారాయణి. హంస హంసిని అన్నారనుకోండి భార్యాభర్తలు, శివ శివాని భార్యాభర్తలు, భవ భవాని భార్యాభర్తలు, రుద్ర రుద్రాణి భార్యాభర్తలు, నారాయణ నారాయణి భార్యాభర్తలు గారు అన్నా చెల్లెళ్ళు. విష్ణువు చెల్లెలు, విష్ణువు వైష్ణవి, ఇద్దరూ నల్లగా ఉంటారు, ఇద్దరూ అవతారాలు తీసుకుంటారు, ఇద్దరూ ధర్మ సంస్థాపన చేస్తారు, ఇద్దరూ భక్తులను అనుగ్రహిస్తారు. అందుకని నారాయణుని చెల్లెలు నారాయణి పార్వతీదేవి, పార్వతీదేవి పెద్ద కుమారుడు విఘ్నేశ్వరుడు. కాబట్టి మేనమామ ఎవరు? నారాయణ కృష్ణ పరమాత్మ పరిపూర్ణావతారం. పరిపూర్ణావతారం అంటే అన్ని అవతారముల తేజస్సు ఆయనలోకి వెళ్ళిపోతుంది.
అంతటి పరిపూర్ణావతారమైన కృష్ణావతారం సంకట స్థితిలో పడినటువంటి స్థితి నుండి బయటికి వచ్చినటువంటి విధానమేదో అదే సంకటహర చతుర్థి. అయితే విశేషం ఏమిటంటే ఈ సంకటహర చతుర్థి కానీ శుక్లపక్షంలో భాద్రపద మాసంలో రేపు వస్తోంది కదూ విఘ్నేశ్వర చతుర్థి, వరసిద్ధి వినాయక వ్రతం కానీ విఘ్నేశ్వరుడే ప్రవేశపెట్టి ఉండడం. దురదృష్టకరమైన విషయం ఏమిటంటే, ఇది నేను చెప్పేటప్పుడు ఎవరిని విమర్శించడం నా ఉద్దేశ్యం కాదు. ఈ సంకటహర చతుర్థి వ్రతానికి సంబంధించినటువంటి విషయం కానీ భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి చతుర్థి వ్రతం చేసుకున్నప్పుడు చెప్పేటటువంటి కథ కానీ పురాణమునందు ఎట్లా చెప్పబడిందో అట్లా చెప్పకుండా చిత్ర విచిత్రంగా అర్థం లేనటువంటి మార్పులతోటి చెప్పబడుతుండడం చాలా బాధాకరమైనటువంటి విశేషం. నిజానికి పరాశర మహర్షి కృతమైనటువంటి విష్ణు పురాణంలో ఉన్న ఒక శ్లోకాన్ని చదువుకున్నా చాలు అని విఘ్నేశ్వరుడు ఆనతి ఇచ్చాడు.